Nellore నగరంలో హైటెక్ పేకాట జరుగుతోంది. ఖరీదైన హోటళ్లు స్థావరాలుగా చేసుకుని లక్షల్లో పేకాడుతూ పోలీసుల కళ్లు గప్పుతున్నారు. పక్కా సమాచారంతో ఎస్పీ, నగర డీఎస్పీ ఆదేశాలతో C C S C I Sitaramayya, Chinnabazaar police station C I Chittem కోటేశ్వరరావుల ఆధ్వర్యంలో నెల్లూరు నగరం ఆర్టీసీ బస్టాండు సమీపంలో ఉన్న యష్పార్క్ హోటల్పై ఆకస్మిక దాడులు చేశారు. ఈ దాడుల్లో మొత్తం పద్దెనిమిది మంది పేకాటరాయుళ్లు పట్టుబడ్డారు. వారి వద్ద నుంచి లక్ష తొంభై ఆరు వేల నగదు, ఇరవై సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ వారిలో బెట్టింగ్ కింగ్ కృష్ణ‌సింగ్ కూడా ఉన్నాడు. అలాగే నిర్వాహకుడు దేమునాయుడు అనే వ్యక్తి నెల్లూరులోని బడా పేకాట రాయిళ్లతో ఖరీదైన హోటళ్లలో గదులు అద్దెకి తీసుకుని పేకాట నిర్వహిస్తున్నట్లు పోలీసులు చెబుతున్నారు. ఈ పట్టుబడ్డ వారందరిపై సీఐ చిట్టెం కోటేశ్వరరావు కేసు నమోదు చేసి ఆయా వివరాలను మీడియాకు వెల్లడించారు.
మాకు రాబడిన సమాచారం మేరకు ఎస్పార్క్ హోటల్ నందు కొంతమంది జోదోలు పేకాడుతున్నారని తెలిసింది ఆర్గనైజ్డ్ క్రైమ్గా. దాని మీద మేము combined operation C C S C I Sitaramayya గారు కంబైన్డ్ ఆపరేషన్గా వెళ్ళి పెద్ద ప్రొసీడింగ్ తీసుకొని పోలీస్ పర్మిషన్ తీసుకొని డిఎస్పీ గారి దగ్గర నుంచి వెళ్ళిపోయి రైడ్ చేయగా అక్కడ ఎయిటీన్ మెంబర్స్ పేకాడుతూ ఉన్నారు. వీళ్ళ కృష్ణ సింగ్ అని పాత హ్యాబిచువల్ ప్లేయరు. ఇతను ఎన్నిసార్లు అరెస్ట్ చేసినా ఎంత సస్పెండ్ చేసినా ఇతను మార్పు లేదు. ఇతన్ని మొన్న ఈ మధ్య రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ కూడా అరెస్ట్ చేశాము ఇక్కడ పిఎస్కే లాడ్జీలో ఆడుతుంటే. మళ్ళా వన్ మంత్ ఆగి వర్షాకాలం వర్షం పడి చూసుకొని వీళ్ళందరూ కలిసి S park one one two one one zero six రూమ్లో ఆడుతుంటే మనం పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి లక్ష తొంభై ఆరు వేల నాలుగు వందల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ కోర్టు ముందు ప్రొడ్యూస్ కోర్టు ముందు పెడతాం ఛార్జ్షీటు. వీళ్ళ మీద డెఫినెట్గా కన్విక్షన్ వచ్చే విధంగా చూస్తాం. దామోదర్ నాయుడు అని అతను ఆడిస్తున్నాడు ఈరోజు. మెయిన్ లోనా బయట ఆడటానికి అతనే బంకిని తీస్తాడు. దీని మీద డెఫినెట్గా కౌన్సిలింగ్ కూడా ఉండిద్ది. This the first time హోటల్లో ఇంతకుముందు కేసులు ఏమి లేవు, వెరిఫై చేసాము. ఇది కూడా ఈ దామోదర్ నాయుడు ఏదో మాకు రూమ్ కావాలని తీసుకొని తెలివి ఇద్దరు కలిసి తర్వాత కింద నుంచి లిఫ్ట్లో నుంచి సెల్లార్ నుంచి వెళ్ళారని తెలిసింది. దాని మీద హోటల్ యాజమాన్యం కూడా ఏదైనా కానీ వాళ్ళ మేనేజర్ను కూడా దీనిలో ముద్దాయిగా ఉన్నాడు. హోటల్స్ వాళ్ళకి లాస్ట్ టైం కూడా చెప్పాను, పదే పదే ఎవరికో ఓనర్స్ ఎవరికో అప్పచెప్పేసి మేనేజర్లకి పర్యవేక్షించకుండా ఫ్రీక్వెంట్గా తెలియపరుస్తున్నాం. నైట్ చెకింగ్ చేస్తున్నాము. మాకు నైట్ టైం దొరకట్లేదు ఆర్డర్. ఎందుకంటే ఈ మధ్య టౌన్లో రెఫరెన్స్ ఎక్కువ తిరుగుతున్నారు కానీ నైట్ టైం ఎవరన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వెరిఫై చేస్తున్నాము. ఈ హోటల్ కూడా చాలాసార్లు వెరిఫై చేసాము. మాకు ఎటువంటి ఇది ఇది దొరకదు. ఫస్ట్ టైం మా హోటల్లో కూడా దొరకదు. ప్లేయర్లు వీళ్ళ మీద షీట్ ఓపెన్ చేస్తాం. ఆల్రెడీ మేము వెరిఫై చేసాం. ఈ కృష్ణ సింగ్ ఉంది ఇప్పటికి చాలాసార్లు దొరికాడు, గతంలో కూడా దొరికాడు. ఇతని మీద షీట్ ఓపెన్ చేస్తుంది. ఫోర్త్ టౌన్ దర్గామిట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో షీట్ ఓపెన్ చేస్తుంది. తను మా లిమిట్స్లో ఉంటాడు కనుక ఇతని షీట్ మాకు ట్రాన్స్ఫర్ చేసుకొని ఇతని మీద ఫర్దర్గా ఆడకుండా ఇటువంటి చర్య ఇటువంటి గ్యాంబ్లర్స్ని ఎంకరేజ్ చేయకుండా డెఫినెట్గా చర్య తీసుకుంటా తెలియదు. ఆడిచ్చే వాళ్ళు వేరే ఉన్నారు. ఆడిచ్చే అతను నాయుడు అని ఉన్నాడు.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు, ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు నాలుగు వేల రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు మూడు శాతం నుండి, వడ్డాణాలపై తరుగు పది శాతం నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.